ఉగాది శుభాకాంక్షలు.
పచ్చడి ఎలా ఉంది సార్?
పచ్చడి బాబీది కదా, ఎలా అయినా బాగానే ఉంది.
Bobby.
ఎస్, ఈయనే మన Bobby గారు. ఉగాది పండగ, ఉగాది పచ్చడి అనగానే మన కాకినాడ ball badminton players అందరికీ గుర్తుకొచ్చేది మా Bobby గారే. ఈ బాల్ బ్యాడ్మింటన్ కోర్ట్ స్టార్ట్ అయినప్పటి నుంచి మన Bobby గారు ప్రతి సంవత్సరం ఉగాది పండగకి ఆయన చేతులతో చేసినటువంటి ఈ ఉగాది పచ్చడిని ఆయన ఎంతో అద్భుతంగా, అసలు ఉగాది పచ్చడి ఎంత అద్భుతంగా ఉంటుందా అనే విధంగా ఆయన చేత్తో ఎంతో శ్రమించి ఎంతో ప్రేమగా మా అందరి కోసం తీసుకొస్తారు. టేస్ట్ చేసి ఉగాది పచ్చడి
అరే వేపలు దోమర పళ్ళు పనిచేస్తే బాగానే.
తినండి, టేస్ట్ ఎలా చెప్పండి.
ఎక్సలెంట్గా ఉంది.
3 years తర్వాత Bobby గారు పచ్చడి టేస్ట్ చేయడం జరిగింది. చాలా సూపర్గా ఉంది. సూపర్.
బాబాని అభిమానం కొలిది అందరికీ తీసుకొచ్చారు. వారికి ఎప్పుడు కూడా నిండు నూరేళ్ళు ఉండాలని కోరుకుంటున్నాం.
పచ్చడి టేస్ట్ ఎలా ఉందన్న?
అదే చెప్పాను కదా, అదే చెప్పాను కదా తమ్ముడు.
అది చెప్పలేదు అసలు, అది తప్ప ఇంకా వేరే.
ఇది చూడలేదా? అందరికీ తీసుకొచ్చిన దీనికి ఇది చెప్పాను కదా.
టేస్ట్ ఎలా ఉందన్న?
రుచి అద్భుతం, మంచిది. కాకపోతే ఇది సమయానికి తీసుకొచ్చినటువంటి వారికి ధన్యవాదాలు చెప్తూ కోర్టు అందరూ కూడా వారిని
అన్న అందరినీ కలిపేస్తావన్నా? బాగుంది. రావాలి గురుగారు.
చాలా బాగుంది ఉగాది పచ్చడి. షడ్రుచులు అన్ని కలిసినాయి. Bobby గారు ఈ కోర్టు అలాగే నిండు నూరేళ్ళు ఉండాలని, హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
అది కాపీ చేశారండి మీరు, మీ ఓన్ కాదు ఇది.
కాదు.
సార్ రంగా సార్, ఏమైనా పచ్చడి టేస్ట్ గురించి?
సూపర్.
అన్న ఫోటో తీయట్లేదన్న, వీడియో తీస్తున్నా. ఏమన్నా మాట్లాడన్నా. పచ్చడి ఎలా ఉంది?
సూపర్.
సూపరా సార్? కొంచెం తగ్గిపోయారు సార్, తినండి సార్ ఇంకోటి. అసలు టిఫిన్ చేశారా?
రెడ్డి గారు చాలా దిగుతుంది నా మీద.
సార్ అన్నా కనిపిస్తుందా?
మామూలు కూడా పెట్టి రంగం వేస్తారు.
అన్న అయిపోయిందన్న, ఇంకోటి వేసుకోండి, ఇంకా ఉంది. ఈరోజు మనకి ఇదే బ్రేక్ఫాస్ట్. వచ్చారా? రివ్యూ చెప్పాలి.
ఉగాది శుభాకాంక్షలు.
పచ్చడి ఎలా ఉంది సార్?
పచ్చడి బాబీది కదా, ఎలా అయినా బాగానే ఉంది.
అంటే ఎలా ఉన్నా బాగుంది చెప్పాలా?
బాబీది బాగుంది.
Bobby అంటే బాగుంటుందని.
మొన్న మా మనోడు బిర్యానీ ఎలా ఉందంటే, అమ్మా నువ్వు చేసింది కదా
అబ్బా, అంటే మీతో ఎక్కువ టైం స్పెండ్ చేశారు సార్.
మమ్మీ నువ్వు చేసావు కదా.
ఉగాది శుభాకాంక్షలు. ఏ ఏ తినాలి.
సార్ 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 సార్, అలా కాదు సార్, సార్ వీడియో తీస్తున్నాం సార్, మీరు తిని టేస్ట్ చెప్పాలి.
తిని టేస్ట్
లేదు, లేదు, అందరు చెప్పడం వేరు, మీరు చెప్పడం వేరు.
తాగి టేస్ట్ చెప్పమన్నారు.
సార్, సార్ ఉగాది పచ్చడి తాగి టేస్ట్ చెప్పండి సార్.
అర్థం రెడ్డి గారు అంత
చేస్తాం.
Right, thank you.
ఆ? ఎలా ఉందన్న?
రేపు పొద్దున్న మియా పెడతాడేమో అలీము.
బాగుంది బాగుంది బాగుంది.
మియా.
అయిపోయింది అయిపోయింది, సీజన్ అయిపోయిందండి.
వా, ఇది కదా జీవితం అంటే. ఈ ప్రేమలు ఆప్యాయతలు ఎక్కడండి ఉంటాయి? మన స్పోర్ట్స్లోనే కదా ఉంటాయి. My dear young players, మన సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడండి అయ్యా. ఉగాది పండక్కి ఉగాది పచ్చడి, సంక్రాంతి టైంలో పిండి వంటకాలు, శివరాత్రి టైంలో ప్రసాదాలు, అవన్నీ వదిలేయకండి అయ్యా, కాపాడండి.